మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల సుదీర్ఘ సమస్య తీరనుంది. వరదల నుంచి ప్రజలను కాపాడేందుకు ఆర్సీ వాల్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. జిల్లా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కృషి ఫలితంగా నిర్మాణానికి 680 కోట్ల రూపాయలను మంజూరు చేశారు. 40 అడుగుల ఎత్తు, 17 కిలోమీటర్ల మేర రక్షణ గోడల మధ్య 230 మీటర్ల వెడల్పుతో ఈ నిర్మాణం చేపట్టారు. ప్రతి ఏడాది మున్నేరు వరదల కారణంగా ఖమ్మం లోతట్టు ప్రాంతంలోని ఎంతో మంది నిర్వాసితులు ముంపు బారిన పడుతున్నారు. ప్రభుత్వం ప్రతి ఏటా వరదల సమయంలో సుమారు 10,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిర్మిస్తున్న ఆర్సీ వాల్ లోతట్టు ప్రాంత ప్రజలకు ఎంతగానో ఉపయోగపడనుంది. ఇక వాల్ నిర్మాణానికి సంబంధించి మరిన్ని వివరాలు ఫణికుమార్ అందిస్తారు. ఫణికుమార్, చెప్పండి, ప్రభుత్వం నిర్మిస్తున్న ఆర్సీ వాల్ నిర్మాణపు పనులు ఎలా జరుగుతున్నాయి? ఇందుకోసం ఎంత ఖర్చు చేస్తున్నారు?
రజిత, ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే ఇక్కడ మున్నేరు పరివాహక ప్రాంతంలో ఎప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా ఇక్కడ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా వరదలు వచ్చిన సమయంలో వీళ్ళందరినీ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆర్సీ వాల్ నిర్మించాలని కూడా అధికారులు భావించారు. ఇందుకు సంబంధించి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆర్సీ వాల్ నిర్మాణ పనులు కూడా చాలా చురుకుగా సాగుతున్నాయి. అంటే ఇటు బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మికులతో ఎక్కువ మంది వాళ్ళతోటి ఇక్కడ ఈ నిర్మాణాన్ని కూడా చేపట్టారు. ఈ నిర్మాణం జరిగితే ఎంతో ఉపయోగంగా ఉంటుందని కూడా ఇటు లోతట్టు ప్రాంత ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహించేటువంటి ఖమ్మం జిల్లా పాలేరు ఈ రెండు నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడ ఈ మున్నేరు ప్రభావం జరుగుతుంది. ఈ మున్నేరు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రెండు నియోజకవర్గాల ప్రజలను ఎప్పుడు కూడా వరదల సమయంలో భయపెడుతూ ఉండేది. అంటే ముంపు ప్రాంత, ఆ లోతట్టు ప్రాంత ప్రజలందు కూడా ఇప్పుడు ఇది నిర్మించడం ఎంతో మంచిదని చెప్పి కూడా అందరూ చెప్పడం జరుగుతోంది.
ఫణికుమార్, ఆర్సీ వాల్ నిర్మాణం వల్ల కలిగే ఉపయోగం ఏంటి? ఇది ఎప్పటిలోగా పూర్తవుతుంది?
రజిత, ఆర్సీ వాల్ నిర్మిస్తే అటు పక్క ఉండేటువంటి అంటే మున్నేరు ప్రాంతానికి ఆనుకున్న ఇళ్ల దగ్గర నుంచి ఈ ఆర్సీ వాల్ నిర్మాణం జరుగుతోంది. ఇది సుమారు 17 కిలోమీటర్లు, అంటే అటు 8.5 ఇటు 8.5 ఆ చొప్పున ఖమ్మం పట్టణాన్ని కానీ ఇటు గ్రామీణ ప్రాంతాలను కానీ కలుపుతూ ఈ ఆర్సీ వాల్ నిర్మించడం జరుగుతుంది. దీనివల్ల సుమారు 10 గ్రామాలకు, ఈ 10 గ్రామాలకు కూడా ఇక్కడ ఆ మున్నేరు ప్రభావం అడ్డుకునేందుకు ఈ ఆర్సీ వాల్ ఇక్కడ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ఖమ్మం పట్టణం చూసుకుంటే ఖమ్మం పట్టణం పొడుగునా కూడా, అంటే ఖమ్మం పట్టణం మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ మున్నేరు ఉంది. ఇప్పుడు ఈ